అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఇది శరణార్థి తెలంగాణ పేపర్. అయితే ఈ పేపర్లో ఇక్కడ ఒక మాట ఉన్నది, నేటి మాట అని ఒకటి ఉన్నది. రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు బీసీల ఆత్మగౌరవానికి జరుగుతున్న పరీక్షలు. ఇన్నాళ్ళుగా ఇన్నాళ్లకు అగ్రవర్ణాల కుట్రలను తిప్పికొట్టే అవకాశం వచ్చింది. బీసీల ఐక్యత చాటి చెప్పే సందర్భం. పార్టీలు వేరైనా మేమంతే మేమంతా కుల బంధువులం. మాకు మా వర్గ ప్రయోజనాలే ముఖ్యం. మేం రాజకీయాల్లో కొత్త నాయకులను పరిచయం చేస్తాం. రేపు చట్టాలను సవరించుకుంటాం. మా వెనుకబాటుతనాన్ని సరిదిద్దుకుంటాం. మేం భవిష్యత్తు రాజకీయాలను శాసించగలం. తమ జాతి నేతలను కాదని కాసులకు కక్కుర్తిపడి అగ్ర కులాల నాయకులకు జిందాబాదులు కొట్టే బీసీల్లో ఉండే బానిసలు సిగ్గు తెచ్చుకోవాలి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఎమ్మెల్సీ స్థానాలను కైవసం చేసుకుంటేనే రాజకీయంగా బీసీలు ఒక మెట్టు పైకెక్కినట్టు. బీసీల ఓట్లు బీసీలు వేసుకుంటే విజయం బీసీ నాయకుల దగ్గర మోకరిల్లుతుంది. ఇన్ని రోజులు రాజకీయంగా ఆర్థికంగా నష్టపోయిన బీసీ వర్గాలకు ఓ దిక్సూచి కనిపిస్తుంది అంటూ ఇది రాసింది పెద్దపల్లి రాజన్న. పెద్దపల్లి రాజన్న గతంలో ఆదాబ్ హైదరాబాద్లో కూడా రాసేటోడు, అట్లే ఈ శరణార్థి తెలంగాణలో కూడా రాస్తూ ఉన్నాడు. అయితే అన్న నిన్న నాకు ఫోన్ చేసిండు ఫోన్ చేసిండు మాట్లాడిండు. మాట్లాడిన సందర్భంలో సరే రైతులకు సంబంధించినటువంటి విషయాలే చాలాసేపు చర్చ చేసుకున్నాం. అన్నకి ఇట్లా ఉన్నది పరిస్థితి అది ఇది అన్నప్పుడు సరే ఒక్కసారి తనతో కూడా మాట్లాడదాం. పెద్దపల్లి రాజన్న అన్న పేరు బ్రహ్మాండంగా తన నేటి మాట రూపంలో ఉంటుంది. సో దాని ద్వారా తను ప్రతి పత్రికలో ఇట్లాంటివన్నీ కూడా రాసి తన అక్షరంతోని ఈ సమాజాన్ని మేల్కొల్పే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న లైవ్ చూస్తే లిఫ్ట్ చేస్తాడు, ఆ లిఫ్ట్ చేసాడు. రాజన్న నమస్తే
నమస్తే నమస్తే అన్న అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్ అన్న, బాగున్నారన్న?
అన్న, గుడ్ మార్నింగ్. ఫైన్ ఫైన్ అన్న, నమస్తే అన్న.
అన్న అన్న
ఇప్పుడే మీ నేటి మాట చూసిన, గతంలో కూడా చాలాసార్లు చదువుతుంటే కానీ నాకు మీరు పరిచయం లేక నేను ఫోన్ చేయలేకపోయినా, బట్ లైవ్లో ఉన్నారు
ఓకే లైవ్ ఓకే ఇప్పుడు లైవ్లో ఉన్నారా మీరు? ఆ, ఓకే అన్న, thank you. First me Vahini TV కూడా ఆ, ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మీరు దాదా గత మూడు నాలుగు నెలల నుండి రైతు రుణమాఫీ కాంచెల్లి రైతుల పక్షాన్ని కొట్లాడుతున్నారు.
అన్న. అన్న
నిజంగా మాకు రైతుల కంటే చాలా మంది మా విలేజ్ కానీ ఎక్కడైనా ఈ తెలంగాణలో ఆ, ప్రతి ఇంటికి ఒక రైతు ఉంటాడు. ఆ వాళ్ళంతా ఎన్ని సమస్యలతో పో కొట్లాడుకుంటారంటే రైతు రైతుకు చిక్కులు అని అంటే అబద్ధాలు చెప్పడం, ఆ రైతును మభ్య పెట్టడం తెలియదు పాపం, వాళ్ళు కష్టం చేసుకోవడం తప్ప ఏది తెలియదు. ఈ రైతు రుణమాఫీ కాంచెల్లి రైతు సెవెంటీ పర్సెంట్ కూడా కాలే అన్నది నాకు తెలిసి.
అన్న ఇప్పుడు మీరు అన్నమాట మీరు అన్న మాటలో రైతుకి ఏమీ తెలియదు, ఎవరిని ఏమీ చేయలేడు, ఎవరిని అనలేడు అనే మాట ఏదైతే ఉందో అవన్నీ తెలిస్తే పాపమైన మంచి వ్యాపారాన్ని అవుతుండే, లేకపోతే మంచి నాయకులన్నా అవుతుండే ఈ రా ఈ సమాజంలో.
runa mafi. అన్నాను అన్నాను అవును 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 అవును
అవి తెలియకనే పాపమైన ఇంకా ముద్దు కష్టం చేస్తుండే, వ్యవసాయం చేస్తుండు
ఆ మట్టిని నమ్ముకునే బతుకు ఆయన మట్టి మనిషి అన్న రైతు అంటుండే. ఆ రైతుని ఈ రైతు భరోసా పేరు మీద ఎంత ఇప్పుడు ఆ మూడు ఎకరాలు ఉన్న రైతుకు ఒక ఎకరానికి పడ్డది, రెండు ఎకరాలకు పడలేదు.
అన్న.
ఆ ఒక రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి, ఈ ఒక సర్వే నెంబర్ పడడం, ఇంకో సర్వే నెంబర్ లేదు అని చెప్పి బ్లాక్ లిస్ట్ లో పెట్టిర్రు అని చెప్పి ఆ అపోహలు ఉన్నాయి. వాస్తవానికి ఇంతకుముందు ధరణిలో kcr ధరణి తీసుకొచ్చి కొన్ని వేల ఎకరాలు ఇప్పటికీ చెప్పులు అరిగిపోయేటట్టు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు అన్న ఇప్పటికీ రైతులు పాస్బుక్లు రాక. మళ్ళీ ఈ congress ప్రభుత్వం అన్న కొంచెం రైతుల పక్షాన ఉంటదని చెప్పి ఏరి కోరి కాం- congress పార్టీని గెలి గెలిపిస్తే ఎగిరి ఎగిరి అంటారు వాళ్ళు, ఆ నాయకులు కూడా రైతులని. ఆ మరి ఘోరం అన్న. ఎందుకంటే నేను ఆ బాధితుని మా ఇంట్లో కూడా ఒక మా ఆవిడ పేరు మీద రెండున్నర ఎకరాలు ఉంటుంది, రెండు ఎకరాల పదహారు గుంటలు ఉంటది.
అన్న ఇప్పుడు నీకు కూడా రాలేదా?
ఒక- రాలేదన్న, ఒక ఎకరానికి పడ్డది. నేను అడిగితే కూడా
ఒక్క సెకండ్ అన్న, ఒక్క సెకండ్ అన్న, నేను లైవ్లో ప్రజలకు రైతులకు చెప్పాలి. ఈ ఈ Peddapalli Rajanna ఒక్కొక్క మాట ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్క ఆయుధం లెక్క ఉంటుంది.
అన్న
ఇట్లా స్ఫూర్తిని రగిలిస్తాడు ఆయన మాటలతోని. ఈ సమాజంలో ఎంతోమందిని ఎంతోమందిని మేలుకొల్పిన రాజన్నకు కూడా ఇప్పటిదాకా రైతు భరోసా సరిగా వేయలేదట ఈ అధికారులా లేకపోతే ఈ ప్రభుత్వమా, మరి ఏం చేస్తారు, ఎక్కడ ఉన్నది ఇదంతా లోపం మరి? అంటే అనేది అవగాహన ఉన్న వాళ్ళకే ఇట్లాంటి పరిస్థితులు ఉంటే అసలు ఏమి తెలియని వాళ్ళని ఏం చేస్తారు వీళ్ళు అన్న చెప్పండి అన్న.
అవునన్నా, వాస్తవం మీరు చెప్పేది కరెక్టే. అప్పుడు ఆ రైతు ఎన్నిసార్లు చూస్తారు అన్న, ఇప్పుడు మోటార్ కాడికి పోవాలి, మొ- నన్ను మడి పెట్టుకోవాలి. ఆ చిన్న సంటి పాపను సాకినట్టు ఆరు నెలలు కష్టపడితే ఆ, మనం దా- ఈ ఐదు వేలు నోట్లో పోతాయి అన్న. ఇప్పుడు మనం తినే అన్నం రైతు పండించింది.
అవును
ఆ, అట్లాంటి రైతుని వీళ్ళు ఆ నిర్లక్ష్య సమాధానాలు, ఆ అధికారులు కూడా, అధికారులకి జీతాలు ఇచ్చేది ప్రజలే కాదన్న. ఆ ఆ ప్రజలకు సమాధానం చెప్పడానికి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా నిర్లక్ష్యం సమాధానం వస్తది పో, ఏం ఏం చేయమంటావు, ఆ ప్రభుత్వాన్ని అడుగు, ఏ ముఖ్యమంత్రిని అడుగుతారా ఎమ్మెల్యేని అడుగుతారన్న. ఆ ఎమ్మెల్యే కూడా కలిసేటట్టు లేడు ఇప్పుడు.
అన్న నేను నిన్న మొన్న నేను నిన్న మొన్న మాట్లాడిన మాటలు మీరు వింటే నేను అచ్చంగా ఇట్లానే ఇట్లానే అడిగినా దానికి వాళ్ళకి మస్తు కోపం వస్తుంది, మస్తు నొప్పైంది.
టిఆర్ఎస్ పార్టీ అన్నాను. ఎందుకు కో- కోపం ఎందుకు వస్తుందన్నా? ఇప్పుడు రైతులకు సమాధానం అట్లాంటప్పుడు వీలు కానప్పుడు రిజైన్ చేయరు, రాజీనామా ఆ ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఏదైనా ప- పార్టీలో కండువా వేసుకోరు. ఆయన వేసుకున్నాడు కదా ఇంతకుముందు సిద్దిపేట కలెక్టర్ గారు.
కలెక్టర్ వేసుకున్నాడు కదా.
ఆ మరి అట్లా వేసుకోరు ఈ అధికారులు కూడా. నిజంగా అన్న, నే- నేను కూడా మా DO phone చేస్తే కూడా ఆ పడుతుంది అని నేను చెప్పిన, నేను సో అండ్ సో సార్ అని చెప్పినా కూడా లేదు. ఏం చేస్తావు అన్న, ఘోరం ఉంది. వాస్తవానికి congress పార్టీని ఓడగొట్టడానికి అంటే దిబ్బ దింపడానికి ఇట ఈ నా- ఈ అధికారులు ఏమన్నా కుట్రలు పొందుతున్నారా, లేక ఈ అధికారులు congress పార్టీని కలిసి నాటకాలు ఆడుతున్నారా తెలియదు, అర్థమైతే లేదు.
కరెక్ట్ చెప్పినావు అన్న, అసలు పాయింట్కి వచ్చినావు. అయితే పార్టీ అంటే మీకు రేవంత్ రెడ్డి ఏమన్నా చెప్పిండా ప్రజలను ఇట్లా పిచ్చోళ్ళని చేసేరి, ఏం కాదు నేను చేసేసినా మీరు కూడా చేసేరని మీరు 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 కుమ్ముక్కై నాశనం పడుతుర్రా, లేదంటే మీరు kcr మీద ఉన్న ప్రేమనో లేకపోతే ఇంకోని మీద ఉన్న ప్రేమనో తీసుకపోయి రేవంత్ రెడ్డిని బద్నాం చేయనీకి కుట్ర బంతుర్రా?
అవును. పడుతుందా?
ఇక ఇంత ఇంత మించి ఇంకోటి అడిగేది లేదు వీళ్ళని.
ఆ, అవును, అదే డౌట్ అనుమానం వస్తుంది అన్న రైతులకు కూడా. నేను కూడా విలేజ్ లో ఉంటా కాబట్టి పది మంది గుమిగూడిన కాడ ఇదే చర్చ నడుస్తుంది.
అన్న నీలాంటి నీకు ఎక్కువ అడుగుతారు అన్న, నువ్వు పత్రికలకు పేపర్లకు ఆర్టికల్స్ రాస్తుంటావు లేదా పది మందిని మేలు కొలుపుతావు కాబట్టి ఇంకా నీకు ఎక్కువ అవగాహన ఉంటుందని అన్న చెప్పేమని ఎరకనాయ నీకు పలానా పలానా వాళ్ళు కూడా ఎరక కదా, ఎమ్మెల్యేలు మంత్రులు కూడా తెలుసు కదా అని నిన్ను కూడా అడుగుతారు.
ఆ, అవును. అవును. అవును అవును అవునన్న అవును. కానీ ప్రభుత్వం నిజంగా దృష్టి పెట్టాలన్నా. ఇప్పుడు ఇన్ని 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 రోజులు ఏం చేశారు? ఈ మేము కటాఫ్ పెడతాం పది ఎకరాల వరకు ఐదు ఎకరాల వరకు అని చెప్పి ఆరు నెలలు కాలయాపన చేసి ఒకసారి రైతు బంధు కొట్టి ఇప్పుడు కొంతమందికి ఇచ్చుడు కొంతమంది ఇవ్వకపోవడం, దానికి రైతులలో నిరుత్సాహం ఉంది. congress పార్టీ మీద అతి కొద్ది కాలంలోనే వ్యతిరేకత మూట కట్టుకుంటుంది.
ఇప్పటికే స్టార్ట్ అయిందనే బాధ.
ఆ,
అయితే దీన్ని స్థానిక సంస్థల ఎన్నికల లోపన్న కనీసం సెటరైట్ చేసుకోర్రి, కొంత బాగుంటుంది, ఎందుకు ఇబ్బంది పెడతారు? ఇప్పుడు నిన్న ఇప్పుడు చూసినావు అన్న ఎమ్మెల్యే పర్ణికారెడ్డి డైరెక్ట్గా చెప్పింది అన్న, రెండు వందల కోట్లు చేసినామన్నా ఇంకొక యాభై కోట్లు చేస్తే అయిపోతుందన్న రుణమాఫీ అని అన్నది.
అవునా? ఆ,
అంటే ఎమ్మెల్యేలే చెప్తున్నారు అంటే మరి ఇంకా అంటే లోపం ఉన్నట్టే కదా
ఆ, అవును. ఉంది, లోపం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
మరి.
లోపం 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 లేకపోవడం ఉంది కాబట్టి congress నాయకులు దాటవేసే ప్రయత్నం. ఏదన్నా ఆరు గ్యారెంటీలు ఎవరు ఇవ్వమన్నారు అన్న ఆరు గ్యారెంటీలు?
వాళ్ళే అన్నప్పుడు మనం అడగొద్దా అన్న? నేను అనేది వాళ్ళ నాయకులే చెప్తున్నారు లోపం ఉన్నది ఇంకా జరగాల్సి ఉంది అన్నప్పుడు, అప్పుడు మనం అడగన్నా బాధ్యత ఉందా లేదా నాకు జర్నలిస్ట్గా?
ఆ, మరి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉండాలి. మీరు ఎందుకంటే ఇవాళ రేపు సోషల్ మీడియా ఉందన్న, ఏ ప్రముఖ పత్రికలు పెద్ద పెద్ద ఛానళ్ళు అవి ఏం పనిచేస్తలేవు. మీలాంటి జర్నలిస్టులు సమాజానికి అవసరం.
అన్నా
మీరు రైతుల పక్షాన కొట్లాడండి, మీ వెనుక మీ రైతులు అందరూ ఉంటాం.
అన్నా
మీకు ఇది విన్నావా మీరు? ఎందుకంటే మీరు ఎంచుకునే నినాదం చాలా గొప్పది.
అన్నా
ఎందుకంటే అందరూ అవకాశం కోసం రైతును అడ్డం పెట్టుకొని ఆ కాలయాపన చేస్తున్నారు. కానీ మీరు నిజంగా రైతుల పక్షాన కొట్లాడతారు. మీ వాహిని టీవీకి మరొక ధన్యవాదాలు సార్ చెప్తున్నా.
అన్నా నాకు ఇంతమంది రైతులు ఎంతమంది రైతులు ఉన్నా నువ్వు నీ నీ ఒక్క మాట నాకు లక్ష మంది రైతులతో సమానం అన్నా. ఎందుకంటే నువ్వు అంతమందికి రీచ్ కాగలుగుతావు నీ మాటతోని.
అన్న
ఒక రెండు మూడు ఆర్టికల్స్ మంచి రాసి పంపన్నా, నేను వాహిని టీవీలో ప్లే చేసి ఖచ్చితంగా రైతుల కోసానికి రైతుల కష్టాలు రాసి పంపు, నేను చూపిస్తా అన్న, నేను మాట్లాడుతా ఇక్కడ.
అవును తప్పకుండా తప్పకుండా తప్ప తప్పకుండా తప్పకుండా అన్న. Thank you అన్న.
రాజన్న రాజన్న నీలాంటి వాళ్ళు ఉండాలి. ఇంకోటి రైతు నాయకుడిగా నువ్వు ఇంకా ముందుకు రావాలన్నా.
తప్పకుండా అన్న, తప్పకుండా.
మరి వాళ్ళ కష్టాలని నాలాంటోడికి మద్దతే కాదు, నీకు నువ్వై కూడా మీ జే ఏరియాల మీ పెద్దపల్లిలా మీ జిల్లాల ఖచ్చితంగా ప్రతిదానికి మీరు ముందు ఉండాల్సి అని కోరుకుంటా ఉన్నాను నేను.
అవును, తప్పకుండా అన్న. Thank you అన్న.
Thank you అన్న. సరే, నేను నీకు కూడా ఇంకా రైతు భరోసా పడలే.
అవును, పర్లేదు అన్న, పర్లేదు.
ఓకే, ఇంకా ఊర్లో చాలామందికి పడలే కన్నా అంటే
చాలా చాలా మంది వాళ్ళ అన్న ఇదే ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఓ ఎకరానికి పడ్డది, ఓ ఇరవై గుంటలు పడ్డది, ఇంకా మిగతా పల్లె ఇరవై గుంటల కూడా ఒక్కొక్కరికి కూడా ఆ మొత్తానికి పది గుంటలు ఉన్నా కూడా పడని వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారా? ఆహాహా.
అది ఏందన్న అసలు అర్థం కాదు అసలు వీళ్ళు ఎట్లా చేస్తారు. ఇప్పుడు సరే ఇప్పుడు ఏమంటారు, ఆ ఏ టాపిక్ వస్తుందంటే అప్పో సప్పో చేసిండు ఆ kcr నయం అన్న కాడికి వచ్చింది ఇప్పుడు.
తీసుకొచ్చారు, అది వీళ్ళే తీసుకొచ్చారు.
ఆ
ఏదో చిన్న గీతను మార్పినికి పెద్ద గీత రాసిర్రు అన్నట్టు అయిపోయింది.
అయిపోయింది ఇప్పుడు. అప్పో సప్ప పడ్డాడు కరెక్ట్ అతను వేసిండు టైంకి వేసిండు. ఈ ఏంది ఆ అంతే కదా.
గుడ్డి కన్నా మెల్లనయ్యమని మాట్లాడుతున్నారు డైరెక్ట్.
ఇప్పుడు ఇప్పుడు అలవాటు చేసింది ప్రభుత్వాలు. రైతులైతే ధర్నాలు చేయలే రోడ్డెక్కి.
అడిగినామా అడిగినామా మనం పోయి?
మరి రోడ్డు ఎక్కి ధర్నా చేయలేదు. ఇక రైతు అలవాటు చేసి అలవాటు చేసారు కాబట్టి నాయకులు ఖచ్చితంగా ఇవ్వాలి. లేకుంటే ఏడు వేలు ఇస్తామని ఆరు వేలు అన్నారు, అయినా రైతులేమో ఆగ్రహ ఆగ్రహించలే.
లేకపోతే నేనేమంటున్నా, పెన్షన్లు ఆపమని చెప్పన్నా.
సరే. ఆ,
ఇప్పుడు ఒకవేళ ఇట్లా ఇది అన్నారు కదా, సరే అలవాటు చేసి రాళ్ళు ఎలా మనం పడకపోతే అడుగుతున్నాం కదా.
అవును అవును.
కొంతమంది నిన్న ఒక అధికారి పెట్టిన మెసేజ్ ఏం తెలుసా, మీరు ఉచితాలకు అలవాటు పడ్డోళ్ళు కాదు, మేము కష్టపడి ఉద్యోగాలు చేసుకుంటాం, మా జీతం మీద మేము బతికేటోళ్ళం, ఉచితాల మీద బతికేటోళ్ళం కాదని రైతులను చులకన చేసి మాట్లాడిండు ఒక సన్నాసి.
ఆ, ఆ జ- ఆ జీతం ఎవరిస్తురట? రైతులు కట్టిన పన్నులు కాదా? ఆ, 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 ఆ.
కాదట కాదట, వాళ్ళ కష్టం మీద, వాళ్ళ చదువు మీద, వాళ్ళ కష్టం మీద బతుకుతురట వాళ్ళు.
అన్న చదువు వాడు తినే తిండి మూడు పూటలు తింటు తింటుండంటే రైతు.
ఎవరి కోసం అన్నా, ఆహా ఎవ ఎవరి కోసం చదివిండు, ఎవరి కోసం జాబ్ చేస్తుండు, మనకు పెడుతుండు ఆ జీతం తీసుకొచ్చి.
ఆ, అవును మరి. అమ్మ మరి.
మన జీతం మన ట్యాక్స్ల మీద తీసుకొని మనకే నీతులు చెప్తా ఉన్నారు, ఉచితాలకు అలవాటు పడ్డారని ప్రజలు తిడతా ఉన్నారు. అంటే పెన్షన్లు ఆపి చూడు మన దమ్ముంటే.
ఆ,
ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయి మనిషికి రెండు వేల రూపాయలు చొప్పున ఆ ముసలులకి, నువ్వు ఇస్తా ఉన్నావు ఇన్ని రోజులు, ఆఫీసుడు ముసలులు మొత్తం నీకు ఏం పెట్టాలన్నది పోస్తారు, ఎంత దుమ్ము వేయాలంత దుమ్ము వస్తారు నీకు.
అవునవును అవును అవును.
ఉందా నీకు ఆ ధైర్యం ఉందా?
వీళ్ళు నిజంగా వీళ్ళు అధికారులు కూడా అన్న, అంటే గతంలో చూస్తే సీతక్క కూడా ఒకసారి సందర్భం ఏది ఫ- స్కూళ్ళలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఇట్లా అయినప్పుడు ఆ వ్యవస్థతోని బీఆర్ఎస్ కుమ్మక్కయ్యరు అని చెప్పి సీతక్క ఒక మాట చెప్పింది ఆ మధ్యలో దాదాపు వన్ టూ మంత్స్ క్రితం.
మరి ఇది అంతే కదా.
నాకు ఇప్పుడు ఈ రైతు భరోసా కూడా ఈ అధికారులు ఆ, మ- మ- వేరే పార్టీలతో కుమ్మక్కై అది congress పార్టీకి వ్యతిరేకత తీసుకురావడానికి ఏమన్నా ప్లాన్ చేస్తుర్రా?
అవును అవును.
లేదు వీళ్ళ ఆ, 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 వీళ్ళ ఆ,
రేవంత్ రెడ్డి దింపనిగా చూస్తున్నట్టు వీళ్ళంతా. ఏం కాదు, రైతు బంధు అంటే వీళ్ళకి పేరుంది కదా kcr కు.
అవునవునవును.
అరే మీరు రైతు బంధు విషయంలో మీరేం ఫోర్స్ చేయకూరి, మీరు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చేసేరి, ఆ ప్రభుత్వం కూడా పట్టించుకోదు, రేవంత్ రెడ్డి కూడా మెరకలేదు, సరే ఎక్కడో నడుస్తుంది సార్ అని చెప్పినా నడుస్తుంది అని చెప్పి ఆయన తప్పుడు విధానాలు తీసుకొచ్చి అలానే ఇలా ఆగం చేసిరేమో అని డౌట్ వస్తుంది నాకు కూడా.
అవును అవును. ఆ, అదే అనుమానం వస్తుందన్న. ఎందుకంటే ఇప్పుడు ఏ స్థానంలో కొంతమందికి పడి కొంతమంది పడకపోయేసరికి ఈ అనుమానాలు రేకెత్తి వస్తాయి కదా, ఏదో ఒకటి ఏమైంది ఎందుకు ఇట్లా అని చెప్పి ఆలోచన వస్తుంది.
ఇంకోటి మండలాల్లో కూడా ఇప్పుడు కొంతమందికి మీకు మూడు ఎకరాల లోపు కొంతమందికి పడలే కదన్న.
ఇంకా ఖచ్చితంగా. అవునవును.
సరే ఇది ఒక పద్ధతిలో దాన్ని ఆర్ఎస్ఆర్ అన్నారు, లేకపోతే అక్కడ ఆప్షన్ లేదన్నారు, విస్తీర్ణం కంటే ఎక్కువ ఉండడం వల్ల రెవెన్యూ శాఖ ఆపిందా సర్వే నెంబర్లు అన్నది, ఇవన్నీ చెప్పారు కదా.
అన్న
కానీ ఇదే పని మండలంలో పైలట్ విలేజ్గా తీసుకున్న గ్రామం ఉంటుంది చూడు, అక్కడ వంద శాతం పడ్డాయి అన్న.
అవును
మరి అంటే అక్కడ మరి ఆడ ఆడెందుకు ఆగలేవు మరి, అది నా ప్రశ్న.
అవునవును పడ్డాయి.
మరి ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఇది రూల్ కరెక్ట్ అయితే మరి అక్కడ వంద శాతం ఎందుకు పడాలి?
ఆ, అదే. ఆ, పడాలి అది అవును.
అలా పడ్డప్పుడు మరి ఈ గ్రామాల్లో వీళ్ళేం తప్పు చేసిర్రు, అది మాట్లాడాల్సింది.
అదే అది కరెక్టే. ఇప్పుడు అ- అక్కడ ఆ, మీరు అన్న గ్రామాలని ఏ, నాయకుడు తీసుకున్నాడు అన్నట్టు ఏ, కొంచెం ఛాలెంజ్ గా తీసుకున్నారు. వీళ్ళంతా ఈ అధికారుల మీద వదిలిపెట్టిర్రు ఈ మిగతా మిగతా గ్రామాలు అది.
అధికారుల మీద వదిలిపెట్టేసిర్రు. ఇక వంద శాతం చేసినాం సుడుర్రి, ఇట్లా మీకు కూడా వస్తుందని ఏదో ఇట్లా మోడల్ లెక్క చూపించి ఓట్లు దండుకొని ఈ స్థానిక సంస్థలలో బయటపడదామని చూసిర్రు అంతే.
అవును అవును. కానీ కష్టం అన్న ఇదే ప- పద్ధతి congress పార్టీ కానీ అధికారులు కూడా అవలంబిస్తే రేపు స్థానిక ఎన్నికల్లో రైతులు ఖచ్చితంగా తీర్పిస్తారు.
అన్న ఇక చివరిగా ఒక మాట, ఇక ఈ నేటి మాట ఉంది కదా, బీసీ వాదంతో పాటు మీరు సరే మీ వాదం ఏదున్నా మీ ఆలోచన ఏదున్నా సరే మా రైతుల కోసానికి అప్పుడప్పుడు ఖచ్చితంగా మీ సిరా చుక్క పనిచేయాలి.
అన్న రాసిన నిన్న నిన్నగాక మొన్ననే రైతులది, ఎందుకంటే ఏరి కోరి congress పార్టీని గెలిపిస్తే ఎగిరెగిరి తంతారు రైతులు అని చెప్పిన నేను.
మీరు మీరు రాసి ఉండొచ్చు అన్న, మేము గమనించలేదు. ఇప్పటి నుంచి ఖచ్చితంగా మిమ్మల్ని ఫాలో అవుతాం. మేమేమంటున్నా, ఇప్పటి నుంచి మీ సిరా చుక్క మా కోసానికి ఒక్కసారి మా చెమట చుక్క అనుకోర్రి.
నా అక్షరం ఎప్పుడు ప్రజల పక్షమే అన్న.
మా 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 చెమట చుక్క అనుకోండి, మా కోసానికి మీరు రాయండి. ఖచ్చితంగా మీకు మా రైతులంతా పెద్దపల్లి రాజన్నని మర్చిపోరు.
తప్పకుండా. Thank you అన్న, నేను ఖచ్చితంగా రాస్తా.
Thank you అన్న, thank you, నమస్తే.
Thank you అన్న.